Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఓకే, అంటే తను ఇప్పుడు ఎక్కడికి వెళ్తుంది అంటే లావణ్య నేను ఎవరు అడ్డుకుంటున్నారో చెప్పండి.
నన్ను ఇప్పుడు ఇప్పుడు మీరందరూ కూడా దయచేసి రాజ్ తరుణ్ అక్కడ నుంచోబెట్టండి, మా ఇద్దరిని మాట్లాడుకోనివ్వండి ఒక నిమిషం. మరి పది సంవత్సరాలు ఉన్న మనిషి ఒక రో- ఒకసారిగా నన్ను మాట్లాడనివ్వకుండా చూడనివ్వకుండా చేస్తున్నారు. నేను ఎలా బతకను అతను లేకుండా?
అంటే ఎవరు చూడనీయకుండా చేస్తున్నారు?
అందరూ అండి, మరి తనకు సపోర్ట్ చేసే వాళ్ళు అందరూ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు.
ఇప్పుడు ఇప్పుడు ఎందుకు కలవలేకపోతున్నారు మరి?
మీరు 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 కేసు పెట్టిన తర్వాత ఇంతవరకు కలిసారా?
ఇప్పుడు ఇప్పుడు ఎందుకు కలవలేకపోతున్నారు?
లేదండి, ఫోన్ అన్ని ఆఫ్ కలవలేదు.
ఇంతవరకు కలవలేదు. పోలీసు డిపార్ట్మెంట్ కూడా సహకరించట్లేదు.
ఇంత దగ్గరగా వచ్చి కూడా మీరు ఎందుకు కలవలేకపోతున్నారు?
డిపార్ట్మెంట్ సహకరిస్తుందంట.
లావణ్య గారు, లావణ్య గారు
ఇప్పుడు ఏమి తప్పు చేయని మనిషి ఎందుకు తప్పించుకుంటాడు? తప్పించుకొని వెళ్ళిపోతున్నాడు. సమాధానం చెప్పమనండి. వెళ్ళనివ్వండి, వెళ్ళనివ్వండి, వెళ్ళనివ్వండి. మీకు పెళ్ళైంది కదా, మీ భర్త మిమ్మల్ని వదిలేస్తే ఏంటి? నా భర్త నన్ను వదిలేశాడు.
అమ్మ ప్రూఫ్స్ ఏమున్నాయి?
నాకు నా భర్త కావాలి, నాకు నా భర్త కావాలి.
పెళ్ళి అంటున్నారు, ప్రూఫ్స్ అమ్మ పెళ్ళి అంటున్నారు లావణ్య, లావణ్య చెప్పండి.
అన్ని అయ్యాయండి, పదేళ్ళు ఉన్నామండి, పదేళ్ళు ఉన్నాం.
లావణ్య పెళ్ళి అంటున్నారు, ప్రూఫ్స్ ఏమున్నాయి? ప్రూఫ్స్ పెళ్ళయిందంట.
అన్ని పదేళ్ళు ఉన్నాడండి నాతో, పదేళ్ళు ఉన్నాడు.
తరుణ్ అదే అడుగుతున్నాడు, ప్రూఫ్స్ నో నో, పెళ్ళి
లవ్ మ్యారేజ్ చేసుకున్నాం.
మిమ్మల్ని మీకు తాళి కట్టడం వీడియో గానీ ఫోటో గానీ అట్లాంటివి ఏమైనా ఉన్నాయా చెప్పండి లావణ్య. లావణ్య
మీకు పెళ్ళైంది అంటున్నారు కదా, సో ప్రూఫ్స్ ఏమున్నాయి?
ప్రూఫ్స్ ఏమున్నాయి లావణ్య చెప్పండి.
మీకు ప్రూఫ్స్ ఏమున్నాయి?
అంటే ఇందాక ఇందాక ఒక నిమిషం
ఇందాక మేము అడిగినప్పుడు ప్రూఫ్స్ ఏం లేవన్నాడు.
మాట్లాడండి, మాట్లాడండి ఒకసారి తను మాట్లాడండి.
ప్రూఫ్స్ ఏం లేవన్నాడు.
రాజ్ తరుణ్ మేము అదే క్వశ్చన్ అడిగాం పెళ్లి గురించి. రాజ్ తరుణ్ ఏం చెప్పాడంటే ప్రూఫ్ చూపించిందా అని అడిగాడు. సో మీ ఆన్సర్ ఏంటి?
ప్రూఫ్స్ మేము ఇద్దరం లవ్ మ్యారేజ్ చేసుకున్నాం, మేము ఇద్దరం మాత్రమే ఉన్నాం. మేము పెళ్లి చేసుకున్న మూడో నెలకి మేము పెళ్లి అదే మా సెల్ఫీస్ ఉన్నాయి, అవి సబ్మిట్ చేయడం జరిగింది.
ఒక్క ఫోటో కూడా లేదా పెళ్లికి సంబంధించిన సెల్ఫీనా?
పెళ్లికి సంబంధించినవి గుడిలో నా మెడలో తాళి ఇలా కట్టినప్పుడు మేము ఇద్దరం దిగిన ఫోటో ఉంది, అది సబ్మిట్ చేయడం జరిగింది.
మేడం ఇటు వచ్చి ఏ ప్రూఫ్స్ లేవు అంటున్నారు, ఏ ప్రూఫ్స్ లేవు అంటున్నారు.
అవి సబ్మిట్ చేయడం జరిగింది. పదేళ్ళు నాతో ఉన్నాడు, అదే పెద్ద ప్రూఫ్ అండి. తన ఇంట్లో అన్నీ
ఇప్పుడు ఆల్రెడీ తను వెనక నుంచి
ఉంటే సబ్మిట్
ఉన్నాయి,
వెళ్ళిపోయారు.
చేయాల్సింది కదా, ఎందుకు సబ్మిట్
అన్నీ ఉన్నాయి, చేసేసామండి, అన్ని సబ్మిట్ చేసాము, అన్ని చేసాము.
కేసు పెట్టలేదు అంటున్నారు.
కేసు అయింది, ఎఫ్ఐఆర్ అయిందండి.
ఇప్పుడు
ఎఫ్ఐఆర్ లో అబార్షన్ లేదంటున్నారు మేడం, దాన్ని మీరేమంటారు?
అవ్వలేదు అంటున్నారు
ఇప్పుడు నాతో నిన్న పడుకున్నాడు, నాతో నిన్న తిన్నాడు, నాతో అబార్షన్ అవన్నీ పెట్టాల్సిన అవసరం లేదండి. అవి ఏం జరిగాయో అవి మేము కోర్టుకి ఇచ్చుకుంటాము. ఇంకా
అంటే అబార్షన్ అలిగేషన్ ఉంది కదండి ఆయన మీద,
అవును, డెఫినెట్ గా రెండు సార్లు చేయించాడండి. పిల్లలు అప్పుడే వద్దు అని రెండు సార్లు చేయించాడు.
అది మరి సబ్మిట్ చేయాలి కదండి మీరు.
చేసామండి.
అంటే ఎప్పటి నుంచి ఆయన పెళ్లి వద్దని అంటున్నారు ఇంటర్వ్యూలలో
మీరు ఇక్కడికి రావడం కూడా
పెళ్లి
కూడా.
మీరు ఇక్కడికి రావడం కూడా
పెళ్లి వద్దు అన్నది బయట సమాజానికి ఇంకా నేను ఉన్నానని చెప్పడం కోసం అదొక కారణంగా చెప్తున్నాడు అంతే తప్ప మిగతాది ఏమీ లేదు.
నిర్మల ఒకసారి లోగో ఇచ్చి
మీరు ఇక్కడికి రావడం కూడా అర్హత లేదు అంటున్నారు.
కొంచెం వెనకండి, కొంచెం వెనకండి.
ఏమంటారు దాని మీద?
ఎందుకు అర్హత లేదండి? అతను నా ఇంట్లోంచి పారిపోయాడు.
తప్పు తన దగ్గరే ఉంది, తను ఏం మొహం పెట్టుకొని ఇక్కడికి వస్తుంది అంటున్నారు.
ఈ కార్ రైట్ now ఈ కార్ చూడండి, అతను గాని అతను వాళ్ళ ఫాదర్ గాని రాజ్ తరుణ్ ఇల్లు రాజ్ తరుణ్ కార్ తీసుకు తీసేసుకున్నాను అంటారు. నేను ఒక నార్మల్ అమ్మాయిని, వాళ్ళ అతని ఇంట్లో ఉన్న మనిషిని తీసుకొని ఏదో కబ్జా చేయడానికో ఇప్పుడు మీ ఇంటికి వస్తే మీరు ఊరుకుంటారా?
నరేష్ విజువల్ ఓకేనా?
ఆకలి ఇస్తుందని ఒకసారి పెడతారు, రెండు సార్లు పెడతారు. పదకొండేళ్ళు కలిసి ఉన్నాం మేము.
మధ్యలో మధ్యలో పర్సన్ ఎందుకు అంతగా రియాక్ట్ అవుతున్నాడు?
ప్రూఫ్స్ అన్ని సబ్మిట్ చేయడం జరిగిందండి. లేవు అని అతను చూపించమనండి. ప్రూఫ్ ఉందని నేను చూపించాను.
ఇప్పుడు ఆల్రెడీ వెనక్కి పోయాడు
నిర్మల కొంచెం జరగండి నిర్మల.
ఏదండి?
పెట్టలేదు, దానిపైన కేసు పెట్టలేదు అంటున్నారు.
ఎఫ్ఐఆర్ అయిందండి.
ఇప్పుడు ఆల్రెడీ వెనక గేట్ నుంచి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఏం చేస్తారు మీరు?
భయ్యా కొంచెం అనుకుంటు, కొంచెం అది కాదు, అతను తప్పుంటే
ఏం చేయడానికి వచ్చారు తనని?
ఈ రోజు ఈ రోజు తప్పించుకుంటే ఈ రోజు తప్పించుకుంటే రేపు దొరుకుతాడు కదండి.
ఎంతవరకు ఎందుకు అరెస్ట్ కాలేదండి చెప్పండి.
రేపు వెళ్తాను. అతను నాకు సమాధానం చెప్ప చెప్పనంత వరకు నేను వదలను. చేయాల్సిందంతా చేసి వదిలించుకోవాల్సిందంతా వదిలించుకొని నేను లీగల్ గా చూసుకుంటాను. మా లాయర్ మాట్లాడతాడు అంటే కరెక్ట్ కాదు.
మీ ఇష్యూలోకి మీ
ఇంత ద- ఇంత దగ్గరలోకి
అంటే మీ-
ఇష్యూలోకి మేడం
వచ్చి మరి కలవకపోవడానికి
ఆయన తప్పు ఉంటే
అంత పెద్ద ఇష్యూ
కారణం ఏంటి?
ఆయన ఎందుకు అరెస్ట్ చేయట్లేదు పోలీసులు?
అయినాక లీగల్ గానే వెళ్ళాలి కదా
దానికి చెప్పండి.
అదే అండి, ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అన్నది మీరు పోలీసులను అడగాలి డెఫినెట్ గా.
మేడం గారు.
ఇప్పుడు అతను మరి డబ్బులు ఇస్తున్నాడా, పలుకుబడి ఉందా అన్నది నాకు తెలియదు.
మీ ఇష్యూలోకి శేఖర్ బాషా ఎందుకు వస్తున్నాడు?
నేను ఒక కామన్ అమ్మాయిని.
లావణ్య గారు,
నేను బయటకు వచ్చి న్యాయం కోసం పోరాడింది, మీడియా హెల్ప్ తీసుకుంది, జనాల హెల్ప్ తీసుకుంది.
లావణ్య గారు, లావణ్య మీ ఇష్యూ
ఎంత టైం ఎందుకు పట్టిందండి? ఎంత టైం ఎందుకు పట్టింది మీరు బయటికి రావడానికి?
ఏమని నాకు పదేళ్లలో ఇప్పుడే కదండి నన్ను వదిలేసింది. ఎప్పుడు వదిలేసి ఉంటే మరి అప్పుడు వచ్చేదాన్ని నేను.
మధు వచ్చావా?
ఎందుకు
వదిలేసి ఎంత టైం పట్టింది?
మధు వచ్చావా?
మీరు ఎందుకున్నారు మేడం? అంటే పదేళ్ల వరకు పెళ్లి చేసుకోకుండా ఉంటే మీరు ఎందుకున్నారు?
పెళ్లి చేసుకున్నామనే చెప్తున్నానండి.
మధు కెమెరామెన్
లావణ్య గారు,
బయట ప్రపంచానికి చెప్పనంత మాత్రాన డజంట్ మీన్ పెళ్లి కాలేదని
అది చట్టపరంగా వెళ్ళాలి కదా.
మధు.
కాదు.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.